స్టార్ట్ చేసిండు.
జన్మ మృత్యు జరాది వ్యాధుల చక్కపరచును రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
గట్టిగా శ్రీహరిని నమ్మితే గట్టు చేర్చును రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
జన్మ మృత్యు జరాది వ్యాధుల చక్కపరచును రామనామము. అంటే జన్మ మృత్యు, మృత్యు ఎప్పుడో బారి, జరాది వ్యాధులు, జరాది వ్యాధులు అంటే మొండి రోగాలు కూడా భగవన్నామ స్మరణతో నయమవుతుంది. ఇది ఒట్టిగా చెప్పే మాట కాదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల రెండు వరకు నా అనుభవంలో నేను అనుభవించియే ఈ రామనామాన్ని పట్టుకున్నా. అనుభవంలో అనుభవపూర్వకంగా ఇప్పుడు ఇందాక ఓ మంచి చెప్పాడు, కాలుతో బోధకాలు చీంపట్టి రక్తం నీరు కారుతుంటే కూడా స్వామి అనుగ్రహంతో నయమైంది. అట్లా ఈ రామనామంతో ఎట్లా అంటే, మా అమ్మ కాలు ఇరిగి మక్కిలో, అసలు డాక్టర్లు ఏమన్నారు కట్టుకోదు అన్నారు. మక్కిలో స్త్రీకి మక్కిలో కాలు ఇరిగితే సోక సోక జోబు చేయాలంటే చాలా కష్టం ఆడమనిషి. కానీ అటువంటిది పుత్రుడు కట్టు కట్టించుకొని వచ్చి ఆయన నడవలేకుండేది. రామనామాన్ని, ఈ నామాన్ని ఉసిరిక చెట్టు కింద ఇట్లాగే కార్తీక మాసంలో నెల రోజులు ఏక దీక్షగా ఒక్క పూట అన్నంతో రోజు సాయంత్రం పొద్దున నిండుగడవ నీళ్లు తులసి మొక్కలు వేసి అక్కడ పారాయణం చేసి ఆ నీళ్ళని మా అమ్మకు ప్రతిరోజు నెల రోజులు తాపించింటే నెల రోజులు దాటిన తర్వాత ఊర్లో ఆంజనేయ స్వామి గుడికి నడిచిపోయింది. నడిచిపోయింది, ఏమి చేయలే. అందుకనే జన్మ మృత్యు జరాది వ్యాధుల చక్కపరచును రామనామము. అదే కాదు, గట్టిగా శ్రీహరిని నమ్మితే గట్టు చేర్చును రామనామం. బొల్లు బొల్లుగా నమ్మకూడదు. ఏమో చేస్తాడో లేనో, ఈ స్వామి చేస్తాడో లేనో, ఇంకో స్వామి చేస్తాడేమో, ఆ స్వామి బాగా చేస్తాడేమో, ఈ స్వామి బాగా చేస్తాడేమో, పారాడకూడదు. మనస్సు మనస్సు పారాడకూడదు. పట్టుకుంటే పట్టు విడవరాదు, పట్టు పట్టరాదు, పట్టి విడవరాదు, పట్టు పట్టరాదు అసలు ఫస్టే. పట్టిన తర్వాత పట్టు విడవరాదు. పట్టు విడుచుట కన్నా ప్రాణంబు విడుచుట మేలు విశ్వదాభిరామ వినురవేమా. వేమన అన్ని అనుభవించి చెప్పాడు. అసలే పట్టు పట్టకూడదు, భగవంతుడు మనకు నిర్ణయించి చెప్పాడు అన్ని. ఒకవేళ పట్టు అనుకో, పట్టు విడవరాదు, ఉడు పట్టు పట్టాలి. పోతావా, తీసుకుపోతావా, తీసేస్తావా? నా పట్టు విడుతుంది, పట్టు విడుతుంటే ఏమవుతుంది? వరాన్ని వింటే పో అంటాం, అంతే, లూజ్ అవుతాం. కాబట్టి మొదట పట్టరాదు, పట్టే విడిచరాదు. పట్టి విడుట కన్నా ఇక ప్రాణం.